రామగుండం సిపి ఆదేశాల మేరకు పెద్దపల్లి she team Peddapalli Christian కాలనీలోని గాయత్రి జూనియర్ కాలేజ్ విద్యార్థులకు she team అవగాహన సదస్సు నిర్వహించారు. ఇందులో భాగంగా she team incharge SI Lavanya మాట్లాడుతూ మహిళల భద్రత, ఆన్లైన్ మోసాలపై మరియు యాంటీ డ్రగ్స్ అనగా డ్రగ్స్ చెడు అలవాట్లకు అబ్బాయిలు దూరంగా ఉండాలని, అమ్మాయిల జోలికి వెళ్తే ఎలాంటి చర్యలు తీసుకోబడతాయని తెలిపారు. ఈ సందర్భంగా మహిళా రక్షణ కోసం ప్రతిరోజు బస్టాండు, ప్రధాన చౌరస్తాల్లో, జన సమీకరణ ప్రాంతాల్లో, కాలేజీల వద్ద she team నిరంతరంగా ఉంచడం జరుగుతుందన్నారు. ఎవరైనా వేధింపులకు గురి చేస్తే మహిళలు, విద్యార్థులు భయపడకుండా 6303923700 నంబరుకు ఫోన్ చేసి సమస్య తెలపాలని కోరారు. ఫోన్ చేసిన వారి వివరాలు గోప్యంగా ఉంచడం జరుగుతుందని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో she team సభ్యులు మౌనిక, సురేష్, స్నేహలత మరియు ప్రిన్సిపల్ కుమార్ మరియు ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
వస్తుంది. ఏం చేయాలంటే ఇప్పుడు జర్నీ చేస్తారు కదా, జర్నీ చేసే టైంలో అందరికీ ఆన్లైన్ ఫోన్సే ఉన్నాయి ఇప్పుడు మోస్ట్లీ. ఆ ఫోన్లో ఏంటి, ప్లే స్టోర్కి వెళ్ళి టీసేఫ్ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోండి. చేసుకున్న తర్వాత మీ యొక్క డీటెయిల్స్ పెట్టి ఏం చేయాలి, అలా కొన్ని ఉంటాయి ఓకేనా? మీ ప్రొఫైల్ డీటెయిల్స్ అడుగుతుంది. పెట్టిన తర్వాత మీ స్టార్టింగ్ పాయింట్ ఎక్కడి నుంచి ఎక్కడికి డెస్టినేషన్ పాయింట్ అడుగుతుంది. సపోజ్ మీ పెద్దపల్లి నుంచి వెళ్ళి సుల్తానాబాద్ వెళ్తున్నారు, లేదు పెద్దపల్లి నుంచి వెళ్ళి నెక్స్ట్ ముత్తారమో లేకపోతే కాళేశ్వరంకి వెళ్తున్నారు. సో డీటెయిల్స్ పెట్టాలి. ఎక్కడ పెట్టినాక అడుగుతుంది, ఒక ఓటీపీ అడుగుతుంది. ఓటీపీని జనరేట్ చేయమంటుంది. మీకు నచ్చిన ఓటీపీ మీరు పెట్టుకోండి, 4 డిజిట్ది, ఓకేనా? పెట్టుకుని స్టార్ట్ అయిన తర్వాత ఏమైందంటే ఎవ్రీ 50 మినిట్స్ ఒకటి పోలీస్ కమాండ్ కంట్రోల్ నుంచి మీకు కాల్ వస్తుంది, ఒకటి మాట్లాడతారు. సో మీరు సేఫ్గా ఉన్నారా అని. మీరు ఏం చెప్తారు అప్పుడు? సేఫ్గా ఉంటే సేఫ్గా ఉన్నామంటారు. ఓకే, సేఫ్గా ఉన్నట్లయితే ఆ కాల్ డిస్కనెక్ట్ కావాలంటే ఏం చేయాలి తెలుసా? కంపల్సరీ మీరు ఓటీపీ అనేది టైప్ చేయాలి. అట్లా 15 మినిట్స్ కాల్ వస్తుంది. సో మీరు సేఫ్ రీచ్ అయిన తర్వాత ఏముంటుంది, డెస్టినేషన్ పాయింట్ అరైవ్ అయిన తర్వాత క్లోజ్. కాదు, అలా కాదు. మీరు ఏం చెప్తున్నారు, నైట్ టైం ట్రావెల్ చేసి వచ్చింది, మీ పక్కన ఒక తాగుబోతు ఒకడు ఉన్నాడు. సో వాడు ఏం చేసిండు, మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడు, మీరు ట్రావెలింగ్ వెళ్తా ఉన్నారు. సో మీరేం చేస్తారు, ఈ యాప్ పెట్టుకున్న తర్వాత 15 మినిట్స్ కాల్ వస్తుంది. వాడు ఏం చేసిండు, మీకు చూడడానికి నార్మల్గా మామూలుగానే ఉన్నాడు, కానీ ఇంటెన్షన్ వాడు బ్యాడ్గా ఉంది, మిమ్మల్ని కిడ్నాప్ చేద్దాం అనుకున్నాడా లేకపోతే మిమ్మల్ని సోన్సో అసలు చేద్దామని తెలియదు కదా. సో వాడు ఏం చేసిండు, మిమ్మల్ని క్లోరోఫామ్ పెట్టి ఏం చేసిండు, మీ ముందర క్లోరోఫామ్ ఎప్పుడైనా ఉంటారా?